కొన్ని వేల మంది మధ్యాహ్నం భోజనం కార్మికులు ఉన్నారు. కనీస వేతనాలు ఈ రోజటి వరకు కూడా అమలు కావట్లేదు. వాస్తవంగా 3 సంవత్సరాల నుంచి 3 కోట్ల బిల్డింగ్ ఈ రోజటి వరకు పెండింగ్ ఉంది. గవర్నమెంట్ స్పందించి వెంటనే దీన్ని అమలు చేయాలనేది మా డిమాండు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కార్మికులకు ఇచ్చేది ఒక్కొక్క మెనూ ప్రకారం 4 రూపాయలు స్లాబ్ రేటు. కనీసం స్లాబ్ రేట్ పెంచకపోవడము, 2 గుడ్లు పెట్టమని చెప్పడము ప్రభుత్వానికి ఇది నీచమైన పద్ధతి అని చెప్తా ఉన్నాము. మేము అడుగుతా ఉన్నాము ఒకటే, మధ్యాహ్నం భోజనం కార్మికులు పుచ్చెల్తాడు మట్టెలు తాకట్టు పెట్టుకొని కార్మికులకు ఉద్దేశించి పిల్లలకు ఆపొద్దని ఉద్దేశంతో భోజనాలు కొన్ని వేల డబ్బులు అప్పులు తెచ్చుకొని భోజనం పెడతా ఉన్నారు. అయినా ఈ రోజు వరకు ప్రభుత్వం చెల్లించాల్సిన డబ్బులు 3 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు చెల్లించలేదు. మధ్యాహ్నం కార్మికులు విపరీతమైన ఇబ్బందులలో ఉన్నారు, సమస్యలు సతమత అవుతా ఉన్నారు. అక్కడ హెడ్ మాస్టర్ సమస్యలు, ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ అధికారులు, రాజకీయ నాయకులు ఇందులో జోడించి విపరీతమైన సమస్యలతోటి వాళ్ళకు సతమతం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి వెంటనే ఈ ఏదైతే బకాయి ఉన్న పెండింగ్ ఉన్న బిల్లును వెంటనే చెల్లించాలి. అదేవిధంగా కార్మికులకు వెంటనే కనీస వేతనాలు అమలు చేయాలి. కోడిగుడ్డు ఒకటే మేము చెల్లిస్తాము, కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ తోటి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవాళ కలెక్టర్ ముట్టడి అందులో భాగంగానే, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తాం.
పేరు చెప్పండి. నా పేరు స్వప్న, నా జక్రాన్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా. మేము మధ్యాహ్న భోజన ఏజెన్సీగా పనిచేస్తున్నాను. మేము వారానికి 2 కోడిగుడ్లు ఇవ్వాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఒక్క కోడిగుడ్డే పెడతామని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు నెల నెలకు బిల్లులు సక్రమంగా రావట్లేదు. అవి కంపల్సరీగా మాకు క్లియర్ చేయాలా. మధ్యాహ్న భోజనం బిల్లులు మాకు సక్రమంగా రావట్లేదు, దాన్ని ఒకటి క్లియర్ చేయండి. మాకు నెల నెల మేము బకాయిలు వేల కొద్ది బకాయిలు తెచ్చి పెట్టాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. మాకు వేల రూపాయలు అప్పు తెస్తున్నాము, మేము తాకట్టు పెట్టి తెస్తున్నాము, బంగారము పుస్తెలు అన్నీ తాకట్టు పెట్టి మేము ఈ మధ్యాహ్న భోజనాన్ని నడిపిస్తున్నాము. కానీ ఇంకా కూడా మేము నడిపించాలంటే మా వల్ల కాదు. అందుకోసం ఇక్కడి వరకు రావడం జరిగింది. కలెక్టరేట్ ముట్టడి చేస్తున్నాం ఈరోజు.
వేధింపులు, మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల, మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల అధికారుల వేధింపులు, మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల అధికారుల వేధింపులు కోరుకుంటున్న ప్రభుత్వమే. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, జిందాబాద్. మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల అధికారుల వేధింపులు, మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల అధికారుల వేధింపులు కోరుకుంటున్న ప్రభుత్వమే. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, జిందాబాద్.